మిత్రులందరికీ హాయ్ అండి. నేను వచ్చేసి ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ నెంబర్ వచ్చేసి D L eight C A R five one nine four అండి ఫ్రెండ్స్. కార్ వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి, రెడ్ కలర్ అండి. కార్ వచ్చేసి టోటల్లో ఒరిజినల్ అయితే ఉంది. బంపర్ అయితే చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ వచ్చేసి జెడ్డీఐ ప్లస్ అండి ఫ్రెండ్స్. చూడండి, జెడ్డీఐ ప్లస్ బంపర్కి వచ్చేసి చిన్న డ్యామేజ్ అయితే ఉంది. ఓకేనా? చూడండి, ఇంకా నేను వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే చూపించాను, లెఫ్ట్ సైడ్లో చూపిస్తున్నానండి. అలాయ్ వీల్స్ అయింది. టైర్స్ టైర్స్ కండిషన్ వచ్చేసి అన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. చూడండి, కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. కారుకి వచ్చేసి నేను డోర్ తీసిన తర్వాత అయితే మళ్ళీ వీడియో చెప్తానండి.
Sixty five चला company record.
Okay, air bag అయితే ఉంది, టచ్ స్క్రీన్ అయితే ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ అండి. పిల్లర్స్ వచ్చి ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదండి. చూడండి, సీట్లు కానివ్వండి, మ్యాట్లు కానీ బాగున్నాయి. ఆటో క్లైమేట్ ఏసీ అండి. రీడింగ్ వచ్చేసి कौन రీడింగ్ है, కిतना reading?
Sixty five company record.
Sixty five thousand
Company record.
sixty five thousand eight six eighty one. It's showroom track అయితే ఉందంటున్నారు. మీరు కావాలన్న వారు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ముందు సీట్లు కానివ్వండి, వెనకాల సీట్లు కానీ బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి price
Five seventy five asking.
Customer వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ అయితే చెప్తున్నారు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి దాదాపు అయితే ఫార్టీ పర్సెంట్లో ఉంది, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంది. డీజిల్ బండి అండి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ దగ్గరలో ఉంటుంది. Maruti Suzuki D L eight C A R అండి. బ్యాక్ సైడ్లో వైపర్ కూడా ఉంది, వర్కింగ్లో ఉంది. చూడండి, జెడ్డిఐ ప్లస్ అండి friends. Z D I plus Z D I plus top model car అండి ఫ్రెండ్స్. డ్యూయల్ టోన్ కార్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నా. కావాలన్న వారు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? షోరూమ్ రికార్డ్తో అయితే ఉంది ఫ్రెండ్స్. కార్కి వచ్చేసి పుష్ బటన్ స్టార్ట్ కానివ్వండి, పవర్ విండోస్ కానివ్వండి, స్టీరింగ్ పై కంట్రోల్స్ కానీ, ఎయిర్ బ్యాగ్స్ కానీ అయితే ఉంది. అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి రీడింగ్ అయితే ఒరిజినల్ రీడింగ్ అయితే ఉంది. షోరూమ్ ట్రాక్ అయితే ఉందంటున్నారు, చెక్ చేసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్ అండి. మైలేజ్ వచ్చేసి <clears throat> ట్వంటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎక్బర్తో ఇంజన్ తక్కువ ఎక్బర్ దికా భాయ్, ఇంజన్ దికా కదా.
Switch का बटन कहाँ है? देवे से इसका बटन कहाँ है? बड़ा खतरनाक है।
ఆప్రాన్స్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అయితే లేదండి. మనమైతే కార్ని అయితే వాష్ చేయకుండానే వీడియో అయితే తీస్తున్నాము. ఓకేనా? ఢిల్లీలో వచ్చేసి డస్ట్ అయితే బాగానే ఉంటుందండి. కార్ని అయితే వాష్ చేయలేదు. ఇది వచ్చేసి ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్ ఉంది. ఆప్రాన్స్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. న్యూ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ పైన మనం ఎక్కడ ఆయిల్ లీకేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఓకేనా? రెండు వేల పదిహేడు జెడ్డీఐ టాప్ మోడల్ కార్ అండి. కార్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మిత్రులందరికీ.